Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఎంతకాలంగా ఎదురు చూస్తున్న Akhanda two చివరి నిమిషంలోనే రిలీజ్ వాయిదా పడిపోయింది. అందరూ ఒకే ప్రశ్న అడుగుతున్నారు, Akhanda two ఎందుకు రిలీజ్ కాలేదు? ఈరోజు ఈ వీడియోలో అసలు కారణం ఏంటి, ఎవరు స్టాప్ పెట్టారు, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది, ఎప్పుడు రానుంది అన్నీ క్లియర్గా చెప్పబోతున్నా. Akhanda two డిసెంబర్లో గ్రాండ్గా రిలీజ్ అవ్వాల్సింది. చాలా చోట్ల ప్రీమియర్ షోలు కూడా ప్లాన్ అయ్యాయి. ఫ్యాన్స్ ఆల్రెడీ థియేటర్స్ దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ ఒక్కసారిగా షోస్ క్యాన్సిల్డ్ అని న్యూస్ వచ్చింది. ఇది ఏ చిన్న టెక్నికల్ ఇష్యూ కాదు. ఈ వాయిదా వెనుక legal problem plus financial dispute ఉంది. గతంలో ఇంటర్నేషనల్ మీడియా అనే కంపెనీతో మేకర్స్కి ఒక ఫైనాన్షియల్ ఇష్యూ ఉంది. అది ఆర్బిట్రేషన్కి వెళ్ళి దాదాపు ఇరవై ఎనిమిది కోట్లు చెల్లించాలనే తీర్పు వచ్చింది. కానీ ఈ డబ్బు ఇంకా క్లియర్ కాలేదని చెప్పి Madras High Court Akhanda two మీద stay order వేసింది. అంటే తీర్పు సెటిల్ అయ్యే వరకు సినిమా రిలీజ్ అవ్వకూడదు. కొన్ని ప్రదేశాల్లో ప్రీమియర్ షోస్ రెడీ అయ్యాయి, టికెట్స్ కూడా అమ్ముడయ్యాయి. కానీ కోర్టు ఆర్డర్ రావడంతో వాటిని కూడా క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. మేకర్స్ టెక్నికల్ రీజన్స్ అని చెప్పారు, కానీ అసలు కారణం ఇదే, లీగల్ బ్లాకేజ్. సినిమా టీం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కొన్ని అన్ని అనివార్య పరిస్థితుల వల్ల Akhanda two release వాయిదా పడింది, ఫ్యాన్స్కి మనస్ఫూర్తిగా క్షమాపణలు. అన్ అంటే ఇప్పటి వరకు కొత్త రిలీజ్ డేట్ కన్ఫర్మ్ కాలేదు అని సినిమా టీం వారు చెప్పడం జరిగింది. ఫ్యాన్స్ కూడా చాలా నిరాశ చెందారు. ఇప్పటికే థియేటర్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో ఫ్యా ఫైనాన్షియల్ ఇష్యూ వల్లనే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈ డిస్ట్రిబ్యూట్ సెటిల్ అయితేనే రిలీజ్ పాసిబుల్ అవుతుంది. అది కొన్ని రోజుల్లో అయిపోవచ్చు, లేదా కొన్ని వారాలు పడవచ్చు. అఫీషియల్గా మేకర్స్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఇది Akhanda two release వాయిదా వెనుక అసలు నిజం. మీరు Akhanda two కోసం ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నారో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివే అప్డేట్స్ కోసం karna talks Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.